Anantapuram జిల్లా కదిరి టికెట్ ఎమ్మెల్యే సిద్ధారెడ్డికే కేటాయించాలని అనుచరులు డిమాండ్ చేశారు. కదిరిలోని మైనార్టీలతో పాటు సిద్ధారెడ్డి మద్దతుదారులు భారీ ర్యాలీ నిర్వహించారు. దత్తా ఫంక్షన్ హాల్లో సమావేశం ఏర్పాటు చేసిన మద్దతుదారులు అనంతరం భారీ ర్యాలీ జరిపారు. పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే సిద్ధారెడ్డికే సీట్ ఇవ్వాలని, ఒకవేళ మైనార్టీలకు అవకాశం కల్పించాలి అనుకుంటే సిద్ధారెడ్డి సూచించిన నేతకే టికెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు పార్టీ కండువా కప్పుకోని వ్యక్తికి కొత్తగా సీటిస్తే వైసీపీ ఓడిపోయే అవకాశం ఉందని హెచ్చరించారు. మరోవైపు కార్యకర్తలు సంయమనం పాటించాలని ఎమ్మెల్యే సిద్ధారెడ్డి కోరారు. కదిరి టికెట్పై పార్టీ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని అన్నారు.
రాఘవేంద్ర గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
పాత్రికేయులకు అందరికీ నమస్కారం.
కొక్కంటి శ్రీనివాసరావు గారు కోరుతున్నాము. అలాగే రాఘవేంద్ర గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా
కొక్కంటి శ్రీనివాసరావు గారు కోరుతున్నాము. అలాగే రాఘవేంద్ర గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
ఇదే విషయానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు. జగదీష్.
ధనలక్ష్మి, ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైసీపీ పార్టీలో అసమ్మతి సెగలు కొనసాగుతున్నాయి. నిన్న రోజు ఉషా శ్రీకర్ నారాయణ, శంకర్ నారాయణ పెనుగొండలో ఈ రోజు కూడా కొనసాగింది. దాంతోపాటు Kadiri Siddareddy MLA Siddareddy ticket మారుస్తున్నట్టు కూడా సమాచారం రావడంతో అక్కడ సిద్ధారెడ్డి అనుచరులు అలాగే వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా రోడ్డు మీద బైఠాయించి ఆందోళన చేపట్టారు. కదిరి టికెట్ ఖచ్చితంగా ఎమ్మెల్యే సిద్ధారెడ్డికే కేటాయించాలి, సిద్ధారెడ్డి ఉంటేనే కదిరి అభివృద్ధి చెందంటూ కూడా ఆందోళన చేపట్టారు. ఇక్కడ కొత్త వారికి వస్తే మేము వాళ్ళకి సపోర్ట్ చేయమంటూ కూడా అధిష్టానం మరోసారి పునరాలోచించి సిద్ధారెడ్డికే టికెట్ కేటాయించాలంటూ కూడా కార్యకర్తలు నాయకులు ఆందోళన చేపట్టిన పరిస్థితి. దాంతో దానికి సంబంధించిన రోడ్డు మీద బయట నిరసన చేపట్టి అనంతరం ర్యాలీగా వెళ్ళి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారిని కలవడంతో అక్కడ సిద్ధారెడ్డి మాట్లాడుతూ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మేము కట్టుబడి పనిచేస్తామని, ఇంకా టికెట్ విషయం కూడా ఎక్కడ క్లారిఫై చేయలేదు, అది ఒకే సోషల్ మీడియాలో వస్తున్న గ్రూపులు బట్టి మీరంతా కూడా ఎవరు కూడా ఇది చెందాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా దాన్ని టికెట్ కేటాయించినప్పుడు అప్పుడు చూద్దాం, అప్పుడైనా కూడా అధిష్టానం ఎవరు కేటాయించినా వారికి మనమంతా కూడా కట్టుబడి పనిచేయాలంటూ కూడా ఎమ్మెల్యే సిద్ధారెడ్డి కార్యకర్తలకు నాయకులు చెప్పడంతో కొంచెం కోపం తగ్గించుకున్న నాయకులు అక్కడ నుంచి వెళ్ళిపోయిన సంగతి జరిగిందని చెప్పొచ్చు. Dhanalakshmi.
Okay, thank you Jagadish.